హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యంతో ఈజీగా వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఎవరి సహాయం తీసుకోకుండా, ఎండతో పని లేకుండా ఫ్యాన్ కిందే ఆరిపోయే వడియాలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
భోజనంలో
పప్పు చారు పెరుగన్నంలో సైడ్ డిష్గా నంచుకుని తినడానికి ఈ వడియాలు భలే రుచిగా ఉంటాయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 గ్లాసుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోండి. దీన్ని వాటర్తో శుభ్రంగా 2-3 సార్లు బాగా క్లీన్ చేసిన తర్వాత అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని బియ్యాన్ని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ బియ్యం ఇలా 2 గంటల పాటు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి బియ్యం మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇందులోకి వాటర్ మరి ఎక్కువగా ఏం వేయొద్దండి. నానబెట్టుకున్న వాటర్నే ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోసల పిండి మాదిరిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ వేస్తే పలుచగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెని పెట్టుకొని ఇందులోకి ఎసరు కోసం ఒక గ్లాసు బియ్యానికి 5 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. అంటే 10 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నట్టు. అలాగే నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ 2 గ్లాసులు, టోటల్గా 12 గ్లాసులు అయినట్టండి. రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకొని ఎసరు ఒక పొంగు వచ్చే వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు వాము పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని కూడా ఇందులో వేసేసుకొని మంటను మీడియంలోనే ఉంచి పిండి చిక్కబడేంత వరకు కూడా ఇలా గరిటతో కలుపుతూ ఉండాలి. లేదంటే అడుగున అడుగంటుతూ ఉంటుంది, పిండి కూడా ఉండలు కట్టేస్తూ ఉంటుందన్నమాట. ఈ విధంగా పిండి అనేది బాగా చిక్కబడేంత వరకు, గట్టిపడేంత వరకు కూడా కలుపుకోవాలి. స్ట్రక్చర్ అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అలా వదిలేసేయాలి. ఇప్పుడు మూత తీసి ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా మిరియాల పొడి అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడం కోసం వీడియోలో చూపించినట్టుగా ప్లాస్టిక్ కవర్ని కానీ లేదంటే కాటన్ క్లాత్ని కానీ తీసుకోండి. ప్లాస్టిక్ కవర్ మీద వడియాలు పెట్టామంటే చాలా ఈజీగా ఊడిపోయి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని కొద్ది కొద్దిగా గిన్నెలోకి తీసుకోవాలి. మళ్ళీ తీసుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. లేదంటే పిండి అనేది కొంచెం బాగా గట్టి పడిపోతుంది. చేతికి అంటుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ని తడి చేసుకుంటూ ఇలా గోరు ముద్దల్లాగా వీడియోలో చూపించినట్టుగా వడియాలు అనేది పెట్టుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఈవినింగ్ అయ్యేసరికి కూడా ఈ వడియాలు అనేవి తొందరగా ఆరిపోతాయి. పెద్దగా ఎండతో మనకి పనేమి ఉండదు. చూసారు కదండి, ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ అన్ని వడియాలు కూడా పెట్టుకోవాలి. ఇలా వడియాలన్నీ పెట్టిన తర్వాత ఫ్యాన్ అనేది ఆన్లో పెట్టి వదిలేస్తే ఈవినింగ్ అయ్యేసరికి వడియాలు అనేది ఆరిపోతాయి అన్నమాట. ఈ వడియాలు ప్రిపేర్ చేయడం కోసం పెద్దగా మనం కష్టపడవలసిన పని ఏం లేదండి. టీవీ చూసుకుంటూనో పని చేసుకుంటూనో ఇవి ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట.
ఇక్కడ నేను అన్నీ కూడా వడియాలు పెట్టేసుకున్నాను, చూసారు కదా. ఈవినింగ్ అయ్యేసరికి చూడండి వడియాలు ఈ విధంగా ఆరిపోతాయి. కానీ లోపల అనేది కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటాయండి. ఇలా ప్లాస్టిక్ కవర్ మీద వడియాలు పెడితే చూసారు కదండి, చాలా ఈజీగా ఇలా తీస్తేనే వచ్చేస్తాయి అన్నమాట. అదే కాటన్ క్లాత్ మీద కనుక వడియాలు పెట్టామంటే వెనకాల కొద్దిగా క్లాత్ అనేది తడిచేసుకుని ఆరిన తర్వాత తీసుకుంటే ఈజీగా ఊడిపోయి వచ్చేస్తాయి. సో ఎక్కువగా కష్టపడకుండా చేసుకోవాలంటే ఇలా ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేస్తే ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా ఆరిన తర్వాత అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి ఒక 2 రోజుల పాటు బాల్కనీలో వచ్చిన ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి.
వడియాలు అనేది వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో పెట్టుకుని ఆయిల్ మరిగిన తర్వాత వేసుకోవాలండి. వేసుకుంటే చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా పొంగుతూ వేగుతూ వస్తాయి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే వడియాలు అనేవి లోపల గట్టిగా ఉంటాయి, పైన వేగుతాయి అన్నమాట. అంత తినడానికి టేస్టీగా ఉండవు. సో వడియాలు అనేది వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో ఉంచుకొని వేయించుకుంటేనే బాగుంటాయి అన్నమాట. అంతేనండి, ఇలా ఈజీగా వడియాలు పెట్టుకోవచ్చు. వీటిని ఎండ తగిలిన తర్వాత గాలి తగిలిన ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటాయండి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.